నెల్లూరు జిల్లాలో ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల లేదు అధ్యక్ష మా జిల్లా కేంద్రంగా విక్రమసింహపురి యూనివర్సిటీ ఉన్నప్పటికీ ఇంజనీరింగ్ ఫార్మా కళాశాలల ఏర్పాటుకు చాలా క్రితం కాలం క్రితమే మాకు అనుమతులు వచ్చాయి అధ్యక్ష అనుమతులైతే వచ్చి ఇచ్చారు కానీ వాటి ఏర్పాటు గత ప్రభుత్వం పూర్తిగా విస్మరించింది అధ్యక్ష ఈ అంశంపై ప్రత్యేక దృష్టి పెట్టి ఇంజనీరింగ్ మరియు ఫార్మా ఫార్మసీ కళాశాలను ఏర్పాటు చేయాలని చేసి నెల్లూరు జిల్లా ప్రజలకు ఆకాంక్ష నెరవేర్చాల్సిందిగా కోరుకున్నాం అధ్యక్ష అదేవిధంగా గత ప్రభుత్వంలో అసమర్థ విద్యా విధానాల వల్ల విద్యారంగంలో కొన్ని సవాళ్లుగా మారే అధ్యక్ష ఉదాహరణకు జీవో నెంబర్ ఫార్టీ టూ వల్ల రాష్ట్రంలో ఎన్నో ఎయిడెడ్ కళాశాలలు మూతపడ్డాయి అధ్యక్ష ఇదే క్రమంలో నెల్లూరు జిల్లాలో కూడా దశాబ్దాల చరిత్ర కలిగిన డిగ్రీ కళాశాలలు సైతం మూతపడ్డాయి అధ్యక్ష ప్రస్తుతం జిల్లా కేంద్రంగా కేవలం బాలికలకు మాత్రమే డిగ్రీ కళాశాల ఉంది అధ్యక్ష ప్రభుత్వ కళాశాలలో డిగ్రీ చే చేసుకోవాలనుకునే పేద బాలురులు ఎంతోమంది ఆ ప్రాంతంలో ఉన్న కళాశాలకి దూర ప్రాంతంలో ఉన్న కళాశాలకి వెళ్లాల్సి వస్తుంది అధ్యక్ష ఈ పరి పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని అక్కడ ఒక డిగ్రీ కళాశాల అవసరం అధ్యక్ష మరొక సమస్య ఎటువంటి పబ్లిక్ సర్వీసెస్కి సంబంధించిన పోటీ పరీక్షలు సివిల్స్ గ్రూప్స్ వంటి వాటికి ప్రిపేర్ అవ్వాలనుకునే విద్యార్థులకి ఎక్కువ శాతం మంది ఆర్ట్స్ కోర్స్ కోసం తీసుకోవాలనుకుంటారు అధ్యక్ష ముఖ్యంగా బిఏ హిస్టరీ ఎకనామిక్స్ పాలిటిక్స్ ఇవి ఎంచుకుంటారు అధ్యక్ష కానీ ఈ కోర్సు అందుబాటులో లేనందువల్ల పేద విద్యార్ విద్యార్థులందరూ చాలా బాధపడుతున్నారు అధ్యక్ష ప్రభుత్వం ఈ విషయాన్ని పని పరిగణలోకి తీసుకొని నెల్లూరు జిల్లా వాసులకు ఈ సమస్య పరిష్కరించాలని కోరుకున్నాను అధ్యక్ష చివరిగా అధ్యక్ష విక్రమసింహపురి విశ్వవిద్యాలయంలో ప్రస్తుతం మాకు నెల్లూరులో ఉన్న ఒకే ఒక విశ్వవిద్యాలయం అధ్యక్ష ప్రస్తుతం తాగునీటి సమస్య అలాగే ఆర్థిక శాఖ అనుమతి కలిగి దాదాపు నూట ముప్పైకి పైగా టీచింగ్ అండ్ నాన్ స్టీ నాన్ టీచింగ్ స్టాఫ్ కొరత ఉందని మా దృష్టికి వచ్చింది అధ్యక్ష ప్రస్తుతం రెండు వేల మందికి పైగా ఉన్నటువంటి ఈ విశ్వవిద్యాలయంలో ఒక హెల్త్ సెంటర్ కూడా అవసరం అని చెప్పి కోరడం జరిగింది అధ్యక్ష ప్రభుత్వం వీటిని పరిగణలోకి తీసుకొని త్వర త్వరగా ఈ సమస్యలను పరిష్కరించాల్సిందిగా మంత్రి గారిని అభ్యర్థిస్తున్నాను అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడే ప్రశాంత్ రెడ్డి గారు కూడా చెప్పారు అధ్యక్ష అధ్యక్ష డిగ్రీ కళాశాలకు వచ్చే గల ఏంటంటే నేను ఆలోచించేది ఇప్పుడు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఉన్న డిగ్రీ కళాశాలలో అడ్మిషన్స్ తక్కువ ఉన్నాయి అధ్యక్ష ప్రభుత్వం ప్రైవేట్లో కూడా ఎందుకు ఉన్నాయి ఎలా ఇది బలోపేతం చేయాలి ఇండస్ట్రీ కనెక్ట్ ఎలా తీసుకురావాలి దానిపైన ముందుగా మేము దానిపైన ఫోకస్ చేస్తున్నాం అధ్యక్ష సో గౌరవ సభ్యులు చెప్పినట్టు డిగ్రీ కళాశాల డీటెయిల్స్ కూడా నేను తీసుకుని ఏం చేయాలి అది విల్ వర్క్ తప్పనిసరిగా ఈ ఆర్ట్స్ కోర్సెస్ ఇది ఎట్లా చేయాలి అనే దానిపైన కూడా నేను కొంత వర్కౌట్ చేస్తాను నేను మొన్న మన మహిళా యూనివర్సిటీకి వెళ్ళినప్పుడు కూడా చూశాను అధ్యక్ష అక్కడ ప్రత్యేకంగా ఈ ఆర్ట్స్ కోర్సు అడ్మిషన్స్ తక్కువ ఉన్నాయి మళ్ళీ అక్కడ నుంచి ప్లేస్మెంట్స్ కూడా తగ్గినాయి సో అక్కడ వైస్ ఛాన్సలర్ కూడా నేను డీటెయిల్గా డిస్కస్ చేశాను అధ్యక్ష ఇండస్ట్రీ కనెక్ట్ అనేది చాలా చాలా అవసరం కేవలం కంప్యూటర్ సైన్స్ ఆర్ కంప్యూటర్ బేస్డ్ ఎలక్ట్రానిక్స్ కాకుండా మిగతాయి దాడు ఇండస్ట్రీ కనెక్టర్ తీసుకురావాలి ప్లేస్మెంట్స్ ఎట్లా పెంచాలి మేము సీరియస్గా డిస్కస్ చేస్తాం జరిగింది అధ్యక్ష అధ్యక్ష ఎయిడెడ్ పాలసీ గురించి కూడా మేడం గారు చెప్పారు అధ్యక్ష రెండు రెండు నిమిషాల్లో పూర్తి చేస్తాం వచ్చే టైం ఇవ్వాలి అధ్యక్ష ఇది ఇష్యూ పైన అధ్యక్ష ఎయిడెడ్ విషయం పైన మనం ప్రతిపక్షాలు ఉన్నప్పుడు పెద్ద ఎత్తున పోరాడటం జరిగింది అధ్యక్ష ఆనాడు ఎయిడెడ్ వ్యవస్థని మేము రద్దు చేస్తున్నాము అని నేను ఏకపక్షంగా ప్రభుత్వం తీసుకుంది ఎయిడెడ్ కళాశాలలో పెద్ద ఎత్తున విద్యార్థులు ప్రజా సంఘాలు ధర్నా చేస్తుంటే పోలీస్ సోదరుల్ని డిగ్రీ కళాశాల లోపల పంపించి పిల్లలపైన ఆనాడు లాఠీచార్జ్ చేశారు అధ్యక్ష నేను ఆ రోజు ఎమ్మెల్సీ అధ్యక్ష నేను కౌన్సిల్లో మాట్లాడా ఎంతోమంది గొప్పవాళ్ళు ఎయిడెడ్ కళాశాల నుంచి బయటకు వచ్చారు విశ్వవిఖ్యాత నరసార్వభౌమ స్వర్గేశీ నందమూరి తారక రామారావు గారు కూడా ఎయిడెడ్ కళాశాలలో చదివిన అధ్యక్ష సో ఎయిడెడ్ని మనం అదే ఇట్లా విస్మరిస్తాం కరెక్ట్ కాదని ఆనాడు పోరాడాం ఆ పోరాటం చేసాం కనుకనే మూడు ఆప్షన్స్ ఇచ్చారు అంటే మీరు ఏడెడ్ నుంచి బయటికి వెళ్తారంటే ఒక ఆప్షను లేంటే సూడో బ్యాలెన్స్గా ఉంటారంటే ఒకటి లేదంటే ఎయిడ్ కంటిన్యూ చేయాలని బట్ అప్పుడు కూడా బలవంతం చేసి మీరు ఎయిడ్ మటుకు అడగద్దని చెప్పారు అధ్యక్ష సో దీన్ని కూడా శాశ్వతమైన పరిష్కారం తీసుకురా చేయాల్సిన అవసరం ఉంది దానిపైన మేము డిస్కస్ చేస్తున్నాం ఎయిడెడ్ కాలేజ్కి ఒక పాలసీ తీసుకురావాలి ఎందుకంటే అధికారులు కూడా ఎక్కువ సమయం ఈ కంటెంట్ ఆఫ్ కోర్టుకి వెళ్తున్నారు ఆ పరిస్థితి వచ్చేసింది ఎందుకంటే ఏటంతా గందరగోళం అయిపోయింది వ్యవస్థ ఒక పాలసీ లేదు నేను ఇంకో పాలసీ తీసుకురావాల లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుందని గౌరవ సభ్యురాలు తెలుపుకుంటే అధ్యక్ష ఇది యూనివర్సిటీ వేకెన్సీస్ గురించి కూడా మేడం గారు ప్రస్తావించారు దో నేను ప్రిపేర్ అయ్యి అవలకపోయినా నాకు ఉన్న ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ పైన అధ్యక్ష యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్స్ అసోసియేట్ ప్రొఫెసర్స్ ప్రొఫెసర్స్ చూస్తే టోటల్ శాంక్షన్ పోస్ట్ నాలుగు వేల మూడు వందల ముప్పై దాంట్లో వర్కింగ్ వెయ్యి నలభై ఎనిమిది వేకెన్సీస్ మూడు వేల రెండు వందల ఎనభై రెండు యాజ్ ఆఫ్ టుడే వేకెన్సీస్ వేకెన్సీస్ అని వన్ మ్యాన్ కమిటీ రిపోర్ట్ వచ్చిన వెంటనే ఆ వేకెన్సీస్ మేము ఫిల్ చేస్తాము అంతేకాకుండా చిన్న చిన్న కోర్టు కేసులు కూడా ఉన్నాయి అది త్వరితగతిగా ఆ కోర్టు కేసు కూడా మేము రిజాల్వ్ చేసుకొని తప్పనిసరిగా ఈ వేకెన్సీస్ ఫిల్ అప్ చేస్తాం ఎందుకంటే ఈ వేకెన్సీస్ కూడా ఎన్ఆర్ఎఫ్ ర్యాంకింగ్స్ మన యూని ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు ఇంప్రూవ్ అవ్వాలంటే ఈ వేకెన్సీస్ కూడా భర్తీ చేయాల్సిన బాధ్యత ఉంటుంది ఇది తప్పనిసరిగా చేపడతామని గౌరవ సభ్యులు చెప్పుకుంటూ నేను సెలవు తీసుకుంటాను అధ్యక్ష